అందరికీ నమస్కారం. మరి జగన్మోహన్ Reddy గారు Andhra Pradesh ప్రజలు అమాయకులు, తెలివి లేదనుకుని ఇంకా అదే భ్రమలో బతుకుతున్నారు. ఎందుకంటే ఆయన నిరంతరం డ్రామాలు ఆడుతూ ఉంటారు. పబ్లిక్ని ఏదో విధంగా డైవర్షన్ చేయాలా అనే భ్రమలోనే ఉన్నారు జగన్మోహన్ Reddy గారు. ప్రజలే మిమ్మల్ని డైవర్షన్ చేసేశారు. మరి మీరు ఈరోజు పీపీపీ మోడల్లో వెళ్తున్న మెడికల్ కాలేజీల గురించి మీరు ఏం మాట్లాడుతున్నారో ప్రజలందరికీ తెలుసు. ఢిల్లీలో మీ ఎంపీ పార్లమెంట్ స్టాండింగ్ కమిటీలో సంతకం పెడతారు. మీరు గల్లీలో వచ్చి రాజకీయాలు చేస్తారు, డ్రామాలు ఆడతారు. జగన్మోహన్ Reddy గారు ఇతర రాష్ట్రాల్లో కూడా పీపీపీ మోడల్లో ఏ విధంగా అభివృద్ధి జరుగుతున్నాయో ప్రజలందరికీ క్లారిటీ వచ్చింది. మరి ఈరోజు మీరు కోటి సంతకాలు కూడా పెద్ద డ్రామా. మీరు కోడి కత్తి డ్రామా ఆడడం తెలుసు, గులకరాయి డ్రామా ఆడిండే తెలుసు. ప్రజల్ని ఏ విధంగా డైవర్షన్ చేయాలో మీరు గతంలో Andhra Pradesh ప్రజలు మిమ్మల్ని నమ్మారు. ఇప్పుడు Andhra Pradesh ప్రజలు ఎవరు నమ్మి మోసపోయే పరిస్థితిలో లేరు. ప్రజలు కూటమి ప్రభుత్వానికి సంపూర్ణమైన మెజార్టీ ఇచ్చి అధికారంలోకి తీసుకొచ్చారు. అదే నమ్మకంతో కూటమి ప్రభుత్వం పనిచేస్తుందనే విషయం మీ ప్రజలందరికీ తెలుసు. మరి మీరు ఈ మెడికల్ కాలేజ్ విషయంలో మీరు ఏం చేశారు? నేను 17 మెడికల్ కాలేజీలు తీసుకొచ్చా, నేను 17 మెడికల్ కాలేజీలు తీసుకొచ్చానన్నారు. మీరు ఏ మెడికల్ కాలేజీలు పూర్తి చేశారు, ఎంత నిధులు ఖర్చు పెట్టారో ప్రజలందరికీ అర్థమయ్యేలా మా హెల్త్ మినిస్టర్ గారు కూడా చెప్తారు. మరి మీరు ఖర్చు పెట్టింది 1550 కోట్లు ఖర్చు పెట్టారు. అది కూడా కేంద్ర నిధులు ఖర్చు పెట్టారా తప్ప మీరు రాష్ట్రం తరఫున ఖర్చు పెట్టింది ఏమీ లేదు. మరి నిరుపేదలైన ప్రజలకు వైద్య విద్య అందజేయాలి, మరి వైద్యం అందజేయాలని గొప్ప లక్ష్యంతో ఈరోజు పీపీపీ మోడల్లోకి వెళ్ళి ప్రజలకు అందజేయాలని గొప్ప సంకల్పంతో మేము ముందుకు తీసుకెళ్తున్నాం. దీనికి మరి నరేంద్ర మోడీ గారు తప్పు చేసినట్లా, మరి ఈ రాష్ట్ర మన చంద్రబాబు నాయుడు గారు తప్పు చేసినట్లా, మరి అందరం కలిసి పీపీపీ మోడల్లో ప్రజలందరికీ ఉపయోగపడాలని ఒక మంచి నిర్ణయం తీసుకుంటే మీరు దీని మీద కూడా రాజకీయం చేసి డ్రామా చేయాలని చూస్తున్నారు. మేము క్లారిటీగా చెప్తున్నాం, మెడికల్ కాలేజీలు పీపీపీ మోడల్లో పూర్తి చేస్తాం. ప్రజలకు నాణ్యతమైన వైద్య విద్య వైద్యాన్ని అందజేస్తున్నాం. మీలాగా మేము పరిపాలనని గాలి కొదిలేయలేదు జగన్మోహన్ Reddy గారు. ఎందుకంటే ఈరోజు ఇతర రాష్ట్రాల్లో చూసినా పీపీపీ మోడల్లో ఏ విధంగా అభివృద్ధి జరుగుతుంది. మరి పీపీపీ మోడల్ అంటే మీకు అర్థం తెలిసి కూడా మీరు ఏదో ఒకటి కూటమి ప్రభుత్వంపై విషం కక్కుతున్నారు. మేము తెలియజేసేది ఒకటే, ఖచ్చితంగా ప్రజలకు మేము నాణ్యతమైన విద్య వైద్య అందజేస్తున్నాం. మీరు ఎంతమంది కాంట్రాక్టర్లు బెదిరించినా, ఎంతమంది పోలీసులు, మీరు పోలీసులు బెదిరిస్తారు, రెవెన్యూ అధికారులు బెదిరిస్తారు, కాంట్రాక్టర్లు బెదిరిస్తారు, ప్రపంచ బ్యాంకుకు అప్పు ఇవ్వద్దని చెప్తారు, ఇతర పరిశ్రమలు పెట్టుబడిదారులు రావద్దంటారు. మీరు ఏమి చేసినా ఎవ్వరూ మిమ్మల్ని నమ్మే పరిస్థితిలో లేరు. మీ చెల్లి నమ్మే పరిస్థితి లేదు, మీ తల్లి నమ్మే పరిస్థితిలో లేరు, ప్రజలు మిమ్మల్ని నమ్మే పరిస్థితిలో లేరు అన్న విషయం క్లారిటీగా చెప్తున్నాం. అతి తక్కువ కాలంలోనే ఏ డిపార్ట్మెంట్ తీసుకున్నా అభివృద్ధిలో పరుగులు పెడుతుంది Andhra Pradesh అన్న విషయం ప్రజలందరికీ తెలుసు. మేము ఇచ్చిన సూపర్ 6 పథకాలతో పాటు చెప్పని ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు కూడా మేము చేస్తున్నాం. ఈరోజు మొత్తం ప్రపంచమంతా ఈరోజు Andhra Pradesh వైపే మరి ఈరోజు పెట్టుబడులు పెట్టడం, మా యువగళం అధినేత మరి IT శాఖ మంత్రి దేశ విదేశాలు తిరిగి ఈరోజు పరిశ్రమలు తీసుకొచ్చారు, పెట్టుబడిదారులను తీసుకొచ్చారు. ఈరోజు సూపర్ 6 పథకాలు పూర్తి చేశాం. మరి దాంతోపాటు మరి ఈరోజు పెట్టుబడులతో పాటు 20 లక్షల ఉద్యోగాల ప్రణాళికలో కూడా మేము ఉద్యోగ అవకాశాలు కల్పిస్తున్నాం. మహిళా సంక్షేమం, ఆర్ఎంబీ రోడ్స్ ద్వారా పాట్ హోల్స్ పూర్తి చేస్తున్నాం. అన్ని అభివృద్ధి కార్యక్రమాలు మేము చేస్తుంటే జగన్మోహన్ Reddy గారికి కూటమి ప్రభుత్వం విషం కక్కుతున్నారు. జగన్మోహన్ Reddy గారు, మీలాగా మేము పరిపాలన గాలికి వదిలేయలేదు, మీలాగా మేము మెడికల్ కాలేజీలు గాల్లో వదిలేయటం లేదు. మీరు గతంలో ఏం చేశారో, మీరు ముఖ్యమంత్రి అయిన తర్వాత మరి రాజధానిని ఏం చేశారో, పోలవరాన్ని ఏం చేశారో, మరి టిడ్కో ఇండ్లు ఏ విధంగా గాలికి వదిలేశారో, ప్రజల సొమ్ముతో కట్టిన ప్రజావేదికని ఏ విధంగా కూల్చారో, మరి అదే విధంగా నా బీసీలు నా బీసీలు అని చెప్పి బీసీ భవన్లు ఏ విధంగా గాలికి వదిలేశారో, బీసీ గురుకుల పాఠశాలలు ఏ విధంగా వదిలేశారో, బీసీల పైన ఏ విధంగా అక్రమ కేసులు పెట్టారో మేము అందరం చూసాం. మరి మీ దెబ్బకు ఉన్న పరిశ్రమలు కూడా తరిగిపోయాయి. ఈరోజు మళ్ళీ ఈరోజు మీలాగా మేము గాలి కొదిలేలా మీరు మొదలు పెట్టారు కదా అని చెప్పి మేము మెడికల్ కాలేజీలు గాలి కొదిలేలేదు, దాన్ని పూర్తి చేసి ప్రజలకు అంకితం చేయాలన్నాం. మీలాగా మరి మేము టిడ్కో ఇండ్లు గాలి కొదిలేయలేదు, మీరు మొదలుపెట్టిన మెడికల్ కాలేజీలు పూర్తి చేస్తున్నాం. మీరు ఏదైతే గాలి కొదిలేశారో ప్రజల సొమ్ముతో కట్టిన ఏవైనా కానీ మేము అభివృద్ధి ధ్యేయంగా మేము పనిచేస్తున్నాం. మీ చీప్ రాజకీయాలు, మీ డైవర్షన్ పాలిటిక్స్ వదిలేసి Andhra Pradesh అభివృద్ధి కోసం ఏదైనా ఉంటే సలహాలు ఇవ్వండి తప్ప ఈ చిల్లర రాజకీయాలు వదిలేసి మీరు ఇంకా Andhra Pradesh ద్రోహిగానే ఉంటున్నారన్న విషయం కూడా మీకు తెలియజేస్తూ, ఖచ్చితంగా పీపీపీ మోడల్లో మేము మెడికల్ కాలేజీలు పూర్తి చేస్తాం, ఈ రాష్ట్రాన్ని స్వర్ణాంధ్రప్రదేశ్గా మారుస్తాం. మళ్ళీ మళ్ళీ కూడా కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంటుంది. ప్రజలు మీరు ఎన్ని డైవర్షన్ పాలిటిక్స్ చేసినా ప్రజలు మీ వైపు చూడడానికి సిద్ధంగా లేరు. మీరు అధికారంలోకి వస్తాం, అధికారంలోకి వస్తాం, గుడ్డలు ఈడు తీసుకొడతాం, పోలీసులు సముద్రంలో ఉన్న దాక్కున్నా కొడతాం, టెండర్లు వీళ్ళ, మీరు అధికారంలోకి వచ్చే ఆ భ్రమలో నుంచి మీరు బయటికి రండి. మీరు గతంలో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా నేను 30 ఏళ్ళు ముఖ్యమంత్రి, నేను 30 ఏళ్ళు ముఖ్యమంత్రి అన్నప్పుడు మీకు ప్రతిపక్ష హోదా కూడా ప్రజలు అందజేయలేదు. ఈ విషయం మీరు గుర్తుంచుకొని జాగ్రత్తగా ఆలోచించుకొని మీ పార్టీని పరిస్థితి అయిపోయింది. మీ పార్టీ కోసం, మీ పార్టీ ఉనికి కోసం ప్రజలు కోటి సంతకాలు కాదు కదా, ఆ కోటి సంతకాలకి ఏమైనా ఆధార్ ప్రూఫ్ ఉంటే కూడా పెట్టండి. కోటి సంతకాలు కాదు, ప్రజలు మీతో ప్రయాణించడానికి సిద్ధంగా లేరన్న విషయం కూడా తెలియజేస్తూ, ఖచ్చితంగా పీపీపీ మోడల్లో ఒక మంచి మంచి మెడికల్ కాలేజీలు పూర్తి చేస్తాం, నాణ్యతమైన విద్య, నాణ్యతమైన ఆరోగ్యాన్ని అందజేస్తామన్న విషయం కూడా మీకు తెలియజేస్తున్నాం.